హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన, జీవితాన్ని మార్చే టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో ఎప్పుడైనా గందరగోళంలో, సందిగ్ధంలో పడ్డావా? ఏం చేయాలో, ఎలా ముందుకు వెళ్లాలో అర్థం కాని సమయం ఎదురైందా? అలాంటి క్షణాల్లో నీకు ఒక దివ్యమైన మార్గదర్శి దొరికితే ఎలా ఉంటుంది? అదే మన భగవద్గీత. ఈ గీత కేవలం ఒక పుస్తకం కాదు, జీవితానికి ఒక రోడ్ మ్యాప్, ఒక ఆధ్యాత్మిక జీపీఎస్. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఈ బోధలు నీ జీవితంలోని ప్రతి సమస్యకు సమాధానం ఇస్తాయి. ఈ రోజు మనం భగవద్గీతలోని జీవితం మార్చే గాయమైన సత్యాలను తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడు, ఎందుకంటే ఈ బోధలు నీ జీవితంలో కొత్త కాంతిని నింపుతాయి. రండి, ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలోకి వెళ్దాం. మొదట భగవద్గీత అంటే ఏంటో తెలుసుకుందాం. భగవద్గీత మహాభారతంలోని ఒక భాగం, కాని ఇది కేవలం ఒక యుద్ధ కథ కాదు. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు తన స్వజనాన్ని ఎదుర్కోవాల్సిన సందిగ్ధంలో ఉన్నాడు. అతని మనసు గందరగోళంతో నిండిపోయింది. నేను ఈ యుద్ధం చేయాలా? నా సొంత బంధువులను ఎదిరించడం సరైనదేనా అని అతను కృష్ణుడిని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి జీవితంలో ధర్మం, కర్మ, భక్తి, జ్ఞానం వంటి లోతైన సత్యాలను బోధించాడు. ఈ సంభాషణే భగవద్గీత. ఇది కేవలం అర్జునుడి కోసం మాత్రమే కాదు, నీవు, నేను, ప్రతి ఒక్కరి జీవితానికి ఒక మార్గదర్శి. ఇది నీవు ఎదుర్కొనే ప్రతి సమస్యకు, ప్రతి సందేహానికి సమాధానం ఇస్తుంది. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పనా? ఒక యువకుడు, పేరు విజయ్. అతను తన జీవితంలో అనేక సమస్యలతో బాధపడుతున్నాడు. ఉద్యోగంలో ఒత్తిడి, కుటుంబంలో వివాదాలు, భవిష్యత్తు గురించి భయం, ఇవన్నీ అతన్ని కుంగదీస్తున్నాయి. ఒకరోజు అతను ఒక ఆధ్యాత్మిక గురువును కలిశాడు. ఆ గురువు అతనికి భగవద్గీత చదవమని సలహా ఇచ్చాడు. విజయ్ మొదట సందేహించాడు. ఈ పాత పుస్తకం నా సమస్యలకు ఎలా సమాధానమిస్తుంది అని అనుకున్నాడు. కాని గీతను చదివిన తర్వాత అతని జీవితం మారిపోయింది. శ్రీకృష్ణుడి బోధలు అతనికి కొత్త దృక్పథాన్ని ఇచ్చాయి. అతను తన కర్తవ్యాన్ని ఫలాపేక్ష లేకుండా చేయడం నేర్చుకున్నాడు. మనసు శాంతిగా మారింది. ఈ కథ మనకు చెబుతుంది, భగవద్గీత ఎప్పటికీ పాతది కాదు. ఇది ఎప్పుడూ సమకాలీనం, ఎప్పుడూ ఉపయోగకరం. మొదటి సత్యం, కర్మయోగం అంటే నిష్కామ కర్మ. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక గొప్ప సూత్రం చెప్పాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. దీని అర్థం, నీవు నీ కర్తవ్యాన్ని చేయి, ఫలితాల గురించి ఆలోచించకు. నీవు ఒక ఉద్యోగ అయినా, విద్యార్థి అయినా, గృహిణి అయినా, నీవు చేసే పనిపై నీకు నియంత్రణ ఉంటుంది, కాని ఫలితాలు నీ చేతిలో ఉండవు. ఉదాహరణకు, నీవు ఒక పరీక్షకు రాస్తావు. నీవు చాలా కష్టపడి చదివావు, కాని ఫలితం ఏమవుతుందో నీకు తెలియదు. ఇక్కడ కృష్ణుడు చెబుతాడు, నీవు చదవడంలో నీ శక్తినంతా పెట్టు, కాని ఫలితం గురించి ఆందోళన చెందకు. ఈ నిష్కామ కర్మసూత్రం నిన్ను కర్మబంధనాల నుండి విముక్తి చేస్తుంది. నీ మనసు శాంతిగా, స్థిరంగా ఉంటుంది. ఈ సూత్రం నీ జీవితంలో ఎలా పనిచేస్తుందో ఒక ఉదాహరణ చూద్దాం. రమ్య అనే అమ్మాయి ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. ఆమె ఒక పెద్ద ప్రాజెక్ట్పై పనిచేస్తోంది, కాని ఆమె బాస్ ఆమె పనిని గుర్తించడం లేదు. రమ్య చాలా నిరాశకు గురైంది. నేను ఇంత కష్టపడుతున్నా, నాకు ప్రమోషన్ ఎందుకు రావడం లేదు అని అనుకుంది. ఒకరోజు ఆమె ఒక స్నేహితురాలు ఆమెకు భగవద్గీతలోని కర్మయోగం గురించి చెప్పింది.
రమ్య ఈ సూత్రాన్ని అనుసరించడం మొదలెట్టింది. ఆమె తన పనిని ఫలాపేక్ష లేకుండా చేయడం ప్రారంభించింది. ఆశ్చర్యకరంగా కొన్ని నెలల తర్వాత ఆమెకు ప్రమోషన్ వచ్చింది. కాని అంతకంటే ముఖ్యంగా ఆమె మనసు శాంతిగా, సంతోషంగా మారింది. ఈ కథ మనకు చెబుతుంది, నిష్కామ కర్మ నిన్ను ఫలితాల ఒత్తిడి నుండి విముక్తి చేస్తుంది, నీ జీవితాన్ని సులభతరం చేస్తుంది. తర్వాత భక్తియోగం గురించి మాట్లాడదాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు భక్తి మార్గాన్ని చాలా అద్భుతంగా వివరించాడు. ఆయన చెబుతాడు, నీవు నన్ను అచంచల భక్తితో ఆరాధిస్తే నీవు మోక్షాన్ని పొందగలవు. భక్తి అంటే ఏంటి? ఇది కేవలం పూజలు చేయడం, ఆలయాలకు వెళ్లడం మాత్రమే కాదు. భక్తి అంటే హృదయపూర్వకంగా భగవంతుడిపై నమ్మకముంచడం, నీ పనులన్నింటినీ ఆయనకు అర్పించడం. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు ఏ పని చేసినా దాన్ని నాకు అర్పించు. నీవు నీ కర్తవ్యాన్ని నిష్ఠగా చేయి, కాని ఆ పని నీవు నాకోసం చేస్తున్నావని భావించు. ఈ భక్తియోగం నీ జీవితాన్ని ఎలా మారుస్తుందో ఒక కథ చూద్దాం. సుమతి అనే మహిళ ఒక చిన్న గ్రామంలో ఉండేది. ఆమె జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంది. ఆమె భర్త మరణించాడు. ఆమెకు ఇద్దరు పిల్లలను పెంచాల్సిన బాధ్యత వచ్చింది. ఆమె రోజు కృష్ణుడి ఆలయంలో పూజ చేసేది. కాని ఆమె హృదయంలో భయం, ఆందోళన ఉండేవి. ఒకరోజు ఒక సాధువు ఆమెకు భగవద్గీతలోని భక్తియోగం గురించి చెప్పాడు. సుమతి తన పనులన్నింటినీ కృష్ణుడికి అర్పించడం మొదలెట్టింది. ఆమె రోజూ ఉదయం ఇలా ప్రార్థించేది, కృష్ణా, నేను చేసే ప్రతి పని నీకోసం. నా కష్టాలను నీవే తీర్చు. ఆశ్చర్యకరంగా ఆమె జీవితంలో సమస్యలు తగ్గాయి. ఆమె పిల్లలకు మంచి విద్య అందింది. ఆమె మనసు శాంతిగా మారింది. భక్తియోగం ఆమెకు ఒక శక్తిని, ఒక నమ్మకాన్ని ఇచ్చింది. తర్వాత జ్ఞానయోగం గురించి మాట్లాడదాం. జ్ఞానయోగం అంటే ఆత్మజ్ఞానాన్ని పొందడం. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెబుతాడు, నీవు నీ ఆత్మను తెలుసుకో. నీవు ఈ శరీరం కాదు, నీవు ఒక శాశ్వతమైన ఆత్మవు. ఈ జ్ఞానం నీకు ఒక సమతాభావాన్ని ఇస్తుంది. కృష్ణుడు చెప్పిన ఒక గొప్ప సూత్రం న శోచతి న కాంక్షతి అంటే జ్ఞాని ఎవరైనా దేనిని కోరుకోడు, దేనిని శోకించడు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా అతను సమానంగా ఉంటాడు. ఈ జ్ఞానయోగం నీ జీవితంలో ఎలా పనిచేస్తుందో ఒక ఉదాహరణ చూద్దాం. కిరణ్ అనే వ్యక్తి ఒక వ్యాపారవేత్త. అతను ఒక పెద్ద ఒప్పందం కోల్పోయాడు. దాంతో అతను చాలా నిరాశకు గురైనాడు. అతను తన స్నేహితుడిని కలిశాడు. ఆ స్నేహితుడు అతనికి భగవద్గీతలోని జ్ఞానయోగం గురించి చెప్పాడు. కిరణ్ ఈ సూత్రాన్ని అర్థం చేసుకున్నాడు. నేను ఈ శరీరం కాదు, నేను ఒక ఆత్మను. ఈ నష్టం నా శాశ్వత స్వరూపాన్ని ఏమీ చేయలేదు. ఈ జ్ఞానం అతనికి కొత్త ధైర్యాన్ని ఇచ్చింది. అతను మళ్లీ తన వ్యాపారంలో కృషి చేయడం మొదలెట్టాడు. కొన్ని నెలల్లోనే అతను మరో పెద్ద ఒప్పందాన్ని సాధించాడు. జ్ఞానయోగం అతనికి సమతాభావాన్ని, మనస్సు శాంతిని ఇచ్చింది. ఇప్పుడు గుణత్రయ విభాగ యోగం గురించి మాట్లాడదాం. శ్రీకృష్ణుడు మన ప్రవర్తనను ప్రభావితం చేసే మూడు గుణాల గురించి చెబుతాడు: సత్వ, రజస్, తమస్. సత్వగుణం శాంతిని, జ్ఞానాన్ని ఇస్తుంది. రజస్ గుణం కోరికలను, కార్యశీలతను తెస్తుంది. తమస్ గుణం అజ్ఞానాన్ని, సోమరితనాన్ని తెస్తుంది. ఈ మూడు గుణాలు మన స్వభావాన్ని రూపొందిస్తాయి.
శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు సత్వగుణాన్ని పెంచుకో, రజస్, తమస్ గుణాలను అధిగమించు. ఈ గుణాలను అర్థం చేసుకునే ఒక ఉదాహరణ చూద్దాం. రాజు అనే విద్యార్థి ఎప్పుడూ సోమరితనంతో ఉండేవాడు. అతను తమస్ గుణంలో ఉన్నాడు. అతను చదవడానికి ఇష్టపడేవాడు కాదు, ఎప్పుడూ ఆలస్యంగా లేచేవాడు. ఒకరోజు అతని గురువు అతనికి గీతలోని గుణత్రయ విభాగ యోగం గురించి చెప్పాడు. రాజు తన స్వభావాన్ని మార్చుకోవాలని నిర్ణయించాడు. అతను ఉదయం త్వరగా లేవడం, చదవడం, ధ్యానం చేయడం మొదలెట్టాడు. ఈ సత్వగుణం అతని జీవితాన్ని మార్చేసింది. అతను పరీక్షల్లో మంచి మార్కులు సాధించాడు. అతని మనసు శాంతిగా, ఉత్సాహంగా మారింది. తర్వాత పురుషోత్తమ యోగం గురించి మాట్లాడదాం. శ్రీకృష్ణుడు తనను పరమాత్మగా వివరిస్తాడు. ఆయన చెబుతాడు, నేను ప్రతి జీవిలో ఉన్నాను. నీ ఆత్మ నాతో సంబంధం కలిగి ఉంది. ఈ జ్ఞానం నీకు నీ జీవన లక్ష్యాన్ని తెలియజేస్తుంది. నీవు ఈ శరీరం కాదు, నీవు ఒక ఆత్మవు. ఆత్మ పరమాత్మతో ఒకటైపోవడమే నీ జీవిత లక్ష్యం. ఈ పురుషోత్తమ యోగం నీకు ఒక దివ్య అనుభూతిని ఇస్తుంది. ఈ సూత్రాన్ని అర్థం చేసుకునే ఒక కథ చెప్పనా? శాంతి అనే మహిళ ఒక సాధారణ గృహిణి. ఆమెకు జీవితంలో ఎందుకు జన్మించామో అనే ప్రశ్న ఎప్పుడూ ఉండేది. ఒకరోజు ఆమె ఒక ఆధ్యాత్మిక సభలో భగవద్గీతలోని పురుషోత్తమ యోగం గురించి విన్నది. ఆమె అర్థం చేసుకుంది, నేను ఈ శరీరం కాదు, నేను ఒక ఆత్మను, నా ఆత్మ కృష్ణుడితో ఒకటైపోవాలి. ఈ జ్ఞానం ఆమెకు కొత్త లక్ష్యాన్ని ఇచ్చింది. ఆమె తన రోజువారీ పనులను కృష్ణుడికి అర్పిస్తూ, ధ్యానం చేస్తూ ఒక శాంతియుత జీవితాన్ని గడపడం మొదలెట్టింది. ఇప్పుడు భగవద్గీత సారాంశం గురించి మాట్లాడదాం. గీతలోని కొన్ని ముఖ్యమైన సూక్తులు నీ జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. మొదటిది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ కర్తవ్యాన్ని చేయి, ఫలితాలను ఆశించకు. రెండవది, న శోచతి న కాంక్షతి. జ్ఞాని దేనిని కోరుకోడు, దేనిని శోకించడు. మూడవది, యోగస్థః కురు కర్మాణి. నీ మనసును స్థిరంగా ఉంచి నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఈ సూక్తులు నీ జీవితంలో ఒక దివిటీలా పనిచేస్తాయి. చివరగా భగవద్గీత బోధలను నీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలో చూద్దాం. గీత మనకు ధర్మం, కర్మ, భక్తి, జ్ఞానం వంటి అంశాలపై లోతైన అవగాహన ఇస్తుంది. నీవు రోజు ఉదయం ఒక చిన్న ప్రార్థన చెయ్యి. కృష్ణ, నీవు నా మార్గదర్శివి. నా పనులన్నీ నీకు అర్పిస్తున్నాను. నీవు చేసే ప్రతి పనిని నిష్కామ కర్మగా చేయి. నీ మనసును సత్వగుణంతో నింపుకో. రోజు కొంచెం సమయం ధ్యానం కోసం కేటాయించు. నీ ఆత్మను తెలుసుకో. ఈ చిన్న చిన్న అడుగులు నీ జీవితాన్ని శాంతియుతంగా, ధార్మికంగా మారుస్తాయి. ఈ గీత బోధలు నీకు ఎలా అనిపించాయి? భగవద్గీతలోని ఈ సత్యాలు నీ జీవితంలో ఏదైనా కొత్త ఆలోచనను రేకెత్తించాయా? కామెంట్లో తప్పకుండా షేర్ చెయ్యి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో నీకు ఇన్స్పైరింగ్గా అనిపిస్తే నీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చెయ్యి. భగవద్గీత యొక్క ఈ గొప్ప జ్ఞానం అందరికీ చేరాలి కదా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, గీతబోధలు, ధర్మ విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుత కంటెంట్ మిస్ అవుతుంది. నీ జీవితంలో శాంతి, సమృద్ధి, ధర్మం ఎల్లప్పుడూ నిండి ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఇక్కడితో ముగిసింది. జై శ్రీకృష్ణ. Thanks for watching. Bye friends.